గ్రంథం 17వ అధ్యాయంలో అంటాడు మొదటి వచనం, దేవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతం ఎక్కదగిన వాడెవడు? గమనిస్తున్నారా ఎంత అద్భుతమైన మాట. ఆయన రాజయ్యుండి ఆయనకు ఒకటి తపన, భూ సంబంధమైన వాటి మీద మనస్కరించట్లే, పర సంబంధమైన వాటి వైపు చూస్తున్నాడు. భూమి మీద ఉన్నటువంటి పరిస్థితుల వైపు చూడట్లే, పర సంబంధమైనటువంటి వాటి కోసం ఆలోచిస్తున్నాడు దావీదు. నీ గుడారంలో అతిథిగా ఉండాలి ప్రభువా, అయ్యా నీ గుడారంలో అతిథిగా ఉండాలి, నీ గుడారంలోనికి రావాలి, నీ పరిశుద్ధ పర్వతం ఎక్కాలి, నీ మందిరం నివసించాలి. 23 కీర్తనలు అంటాడు. 23 కీర్తనలు మనము చివరి వచనంలో మనం గమనించగలిగితే, చిరకాలము నేను యెహోవా మందిరం నివాసము చేస్తాను. ఎందుకు ఆయనకంత తపన? ఒక రాజు కదా, సమస్తము కలిగి ఉన్నాడు కదా, ఆయనకంటూ కొదవ ఏమీ లేదు కదా, సమృద్ధితో ఉన్నాడు కదా. కానీ ఆయన మందిరములో ఉంటే సమృద్ధి ఉంటుందని ఆయనకు తెలుసు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మందిరంలో ఉంటే దీవెన ఉంటుందని ఆయనకు తెలుసు. ఆయన మందిరంలో ఉన్న ప్రతి కుటుంబం దీవించబడుతుందని తెలుసు. ఆయన మందిరంలో ప్రతి కుటుంబం హెచ్చించబడుతుందని తెలుసు. ఆయన మందిరంలో ఉన్న కుటుంబాలకు ఘనత వస్తుందని దావీదుకు తెలుసు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు శ్రేష్టమైన ప్రతివి పరసంబంధమైన జ్యోతిర్మయుడకు ప్రభు యొద్ద నుంచి వస్తుంది. శ్రేష్టమైన ప్రతి వరము పరసంబంధమైన జ్యోతిర్మయుడకు ప్రభు యొద్ద నుంచి వస్తుంది. అందుకంటున్నాడు, ఎప్పుడు దావీదు యొక్క కనులు ఆకాశం వైపు చూసేవే, రెండు చేతులు ప్రభు వైపు ఎత్తి, ప్రభువా అయ్యా నాకు ఒక సహాయం చేయి, నేను ఎల్లప్పుడూ నీ సన్నిధిలో ఉండాలి ప్రభువా, ఎల్లప్పుడూ నీ మందిరంలో ఉండాలి ప్రభువా, ఎల్లప్పుడూ నీ వాక్యాన్ని ధ్యానించాలి ప్రభువా, ఎల్లప్పుడూ నీ సన్నిధిలో నేను బ్రతకాలి ప్రభువా, ఎల్లప్పుడూ నా యొక్క ప్రభు నా చిత్తము కాదు ప్రభు, నీ చిత్తము నేను నెరవేర్చాలి ప్రభు అనేవాడు. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డ, నీ ఆలోచన ముందే. భర్త వస్తే భార్య మందిరానికి వెళ్ళరు, భార్య వెళ్తే భర్త మందిరానికి వెళ్ళరు, భార్య భర్తలు ఇద్దరు కలిసి మందిరానికి వెళ్తే పిల్లలు వెళ్ళరు, పిల్లలు వెళ్తే తల్లిదండ్రులు వెళ్ళరు. కుటుంబాల్లో అన్నిటికీ ఫంక్షన్లకు అందరు కలిసి వెళ్తారు, బీచ్లకు అందరు కలిసి వెళ్తారు, పార్కులకు అందరు కలిసి వెళ్తారు, పార్టీలకు అందరు కలిసి వెళ్తారు. కానీ మందిరం దగ్గరికి వచ్చేసరికి దేవుడికి స్తోత్రం కలుగును కాక. కుటుంబ సమేతంగా వచ్చే కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? భక్తులైనటువంటి వారి కుటుంబాల కోసం చెప్పగలిగితే యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాం. Praise the Lord, hallelujah. నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాం. కొర్నేలి కుటుంబం కూడా ప్రభు యొక్క సన్నిధిలో ఎదిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడికి స్తోత్రం. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది, దేవుడి మందిరంలో ఎదిగిన ప్రతి కుటుంబము దీవించబడుతుంది. దేవుడి మందిరంలో ఎదిగిన ప్రతి కుటుంబము ఆశీర్వదించబడుతుంది. దేవుడి మందిరంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబము హెచ్చించబడుతుంది. దేవుడికి స్తోత్రం. అందుకే కీర్తనకారుడు చెబుతున్నాడు, నేను యెహోవా యొద్ద ఒక వరం అడిగాను. ఏ వరమో తెలుసా? ఆయన ప్రసన్నతను చూడాలి, ఆయన ప్రసన్నత చూడాలి, ఆయన ఆలయంలో నేను ధ్యానించాలి. నా జీవిత కాలం అంతా యెహోవా మందిర నివాసము చేయగోరుచున్నాను. నీ గుడారంలో బ్రతకాలి ప్రభు, నీ పరిశుద్ధ పర్వతం ఎక్కాలి ప్రభువా.
రెండవ రాజుల గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనంలో, రెండవ సమూయేలు గ్రంథం, రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనం, రెండవ సమూయేలు 7వ అధ్యాయం 29వ వచనం చూద్దామా బైబిల్ గ్రంథంలో. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించుము. ఏమని కోరుతున్నాడు? అయ్యా దయచేసి యేసయ్యా ప్రభువా, దయచేసి నా కుటుంబము నీ సన్నిధిలో గడుపులాగున నా కుటుంబాన్ని దీవించు, నా పిల్లల్ని దీవించు, నా కుటుంబాన్ని దీవించు, నా కుటుంబం అంతా నీ సన్నిధిలో గడపాలి ప్రభువా, నా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఎదగాలి ప్రభువా, అలా దీవించు ప్రభువా. ఈ లోక సంబంధమైనవి నాకు వద్దు ప్రభువా, ఈ లోక సంబంధమైన ఆలోచనలతో నేను బ్రతకొద్దు ప్రభువా, నేను నా కుటుంబము నీ సన్నిధిలో గడపాలి అని బ్రతిమలాడు. దయచేసి నీ దాసు నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించమని అడుగుతున్నాడు. ఎంత ఆశ అండి! తాను ఎదగడమే కాదు, కుటుంబం ఎదగాలనుకుంటున్నాడు. తాను దీవించబడమే కాదు, కుటుంబం దీవించబడాలని కోరుకుంటున్నాడు. తాను నడవడమే కాదు, కుటుంబం అంతా ప్రభువులో నడవాలనుకుంటున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ప్రభు దగ్గర అడుగుతున్నాడు, అయ్యా నాకు ఒక వరము దయచేయ్యా, నా కుటుంబాన్ని దీవించు. ఏమని దీవిస్తావో తెలుసా? నీ మందిరమును విడిచిపెట్టకుండా పచ్చని ఒలివ మొక్కల వలె నీ మందిరంలో ఎదగాలని నన్ను దీవించు, నీ కోసము బ్రతకాలని దీవించు.